Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. ఈ రోజున మనం తెలుసుకోబోతున్న అంశం ఏమిటంటే, దేవుని చిత్తానుసారంగా మనం జీవిస్తున్నామా లేదా దేవుడికి వ్యతిరేకంగా మనం ఉన్నామా అన్నదే ఈ రోజున మనం పరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజున ఎంతోమంది మేము దేవుణ్ణి నమ్ముకున్నాము, మేము క్రైస్తవులమే అని అంటున్నారు. కానీ నిజముగా వారు దేవుడికి లోబడుతున్నారా? ఆయనకి ఇష్టకరంగా మనం జీవిస్తున్నామా? మన సోబుద్ధిని ఆధారం చేసుకొని మన సొంత ఆలోచనలతో మన సొంత ప్రణాళికలుగా మనం జీవిస్తున్నామా? ఎందుకంటే దేవుడు చిత్తానుసారంగా జీవించేవారు దేవుడికి ఇష్టలై ఉంటారన్నమాట. ఎందుకంటే ఆయన ఆత్మ దేవుని చిత్తముగా జీవించేవారు దేవుడి ఆత్మతో కూడా నింపబడతారు. దేవుని చిత్తములో నీవు ఉన్నావో లేదో నీకు ఎలా తెలుస్తుందో కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం అన్నమాట. ఎందుకంటే ఈ రోజున మేము క్రైస్తవులమే అని చాలామంది అంటున్నట్టు ఉన్నారు. కానీ మార్పు లేని వారుగా, మారు మనసు లేని వారుగా కూడా జీవిస్తూ ఉన్నారు. అనేక విషయాలు మనం చూస్తూ ఉన్నప్పుడు వారు నిజంగా ఒక్కొక్కసారి వీరు క్రైస్తవులేనా అన్నట్టు వారి బిహేవియర్, వారి స్వభావము కూడా ఉంటున్నట్లు మనం చూస్తాం. ఫస్ట్ ఏమిటంటే గర్వము చూద్దాం. ఎందుకంటే చాలామంది గర్వాహంకారంతో ఉంటున్నారు. దేనికి? వారికి ఉన్న అందమును బట్టి, వారికి ఉన్న తెలివితేటలను బట్టి, చదువును బట్టి, వారు కొంచెము కలర్ ఉండి హైటు వెయిట్ ఉంటే మా అంత అందగాళ్ళు లేరు అన్న గర్వంతో వారు ఉంటూ ఉన్నారు. అంతేకాకుండా ఈ రోజున కొంచెం దేవుడు ఆశీర్వదించి డబ్బు ఇచ్చినా కానీ వారికంటే తక్కువ వారిని చూసినప్పుడు వారి మనసులో చిన్నతనముగా కూడా వారికి అనిపిస్తుంది. డబ్బు వారిని పరిపాలన చేస్తున్నట్లు కూడా, డబ్బు అనే గర్వంతో కూడా వారు నిండుకున్నట్లు మనం ఈ రోజుల్లో అనేక మందిని చూస్తాం. అంతేకాకోకుండా మరలా వారు ఏం చేస్తున్నారంటే, మేము గొప్ప కులమునకు చెందిన వారము అన్న గర్వము కూడా వారిలో ఏలుతూ ఉంది. ఈ కులాలు అన్నీ కూడా మనము సృష్టించుకున్నయే కానీ దేవుడైతే అవి ఎంత మాత్రము కూడా సృష్టించబడలేదు. వారి వృత్తులను బట్టి వారికి కులములుగా ఎంచబడినవే కానీ పుట్టుకతో అయితే మనకు ఆది కాలము నుండి అయితే మాత్రం ఎటువంటి కులములు కూడా లేవు. ఈ రోజున వారు కులమును బట్టి కూడా అనేక విధాలుగా గర్వపడుతున్నట్టు ఉన్నారు. అంతేకాదు, రాజకీయపు ఆత్మ అది కూడా మనలో ఎంత మాత్రము కూడా ఉండకూడదన్నమాట. అది కూడా నిన్ను దేవుడికి దూరం చేసే ఒక ఆజ్ఞ అన్నమాట అది కూడా. ఎందుకంటే రాజకీయపు ఆత్మ ఇతరులపైన పెత్తనము చేయాలని, ఇదక ఇతరులపైన అధికారము చేయాలని చేసిద్ది అనమాట. దేవుడే తన్ను తాను తగ్గించుకొని తను పొందిన శ్రమల ద్వారా తనే విధేయత నేర్చుకున్నాడంట. మనం ఏపాటి వారం చెప్పండి? అటువంటి రాజకీయపు ఆత్మ కూడా మనలో ఎంత మాత్రము కూడా ఉండకూడదన్నమాట. అట్లాగనే విశ్వాసము దేవుడి మాట పైన, వర్తమానం పైన వారికైతే ఎంత మాత్రము కూడా విశ్వాసం అన్నది ఏ మాత్రము కూడా ఉండదు. దేవుడు మాట బైబిల్ ఏమి సెలవిస్తుందో దానినైతే ఎంత మాత్రము కూడా వారు ఒక్క మాట కూడా వారు లోబడరు. వా మాటను వారు ఏ మాత్రము వారు హృదయములో స్వీకరించరనమాట. వర్తమానం పట్ల కూడా ఎంత మాత్రము కూడా శ్రద్ధ వహించని వారిగా ఉంటారు. అక్కడ చూసిన వారి సోబుద్ధినే ఆధారం చేసుకున్నట్లు కూడా మనం చూడగలం అన్నమాట. ఎందుకంటే దేవుడు మాటకు వారు లోబడనప్పుడు వారిలో గర్వము, అహంకారము పరిపాలిస్తూ ఉంటుందన్నమాట. అదే ఇక్కడ కూడా మనం చూడగలము. ఎందుకంటే గర్వము, అహంకారము ఇవన్నీ కూడా ఒక్కదానికే చెంది ఉన్నాయి. ఈ రోజుల్లో యవనస్తులను కూడా చూడండి, వారు అనేకమైన చెడ్డ అలవాట్లు కూడా వారు లోబడుతున్నట్లు మనం చూస్తున్నాం. అదే దేవుని ఆత్మ వారిలో ఉన్నట్టయితే ఎంత మాత్రము కూడా వారైతే చెడు వ్యసనాలకు ఏ మాత్రము కూడా వారు అలవాటు అవ్వరు. ఎందుకంటే నీ దేహమే నా ఆలయం అయి ఉన్నదని దేవుడు చెప్పి ఉన్నాడు కాబట్టి ఆయన మాటలకు లోబడతారన్నమాట. ఎందుకు ప్రతి పాపమునకు కూడా యోసేపు ఏ విధముగా దూరముగా పారిపోయి ఉన్నాడో అదే మనకు ఒక మాదిరి అయ్యి ఉంది. కాబట్టి యవనస్తులు అయిన వారు కూడా ఆ యొక్క వాక్యమును బట్టి ఆదరణ పొందుకుంటూ ఆ విధముగా ప్రతి పాపమును కూడా దూరముగా వారు జీవిస్తారు. అదే దేవుడి భయము వారికి లేదు కాబట్టి వారు శరీరం అయితే కోరిందల్లా కూడా వారు ఆశించినట్లు మనం చూడగలం. ఈ రోజున ఎక్కడ చూసినా కూడా చిన్నపిల్లల మొదలు పెద్దల వరకు కూడా స్కూల్ నుంచే వాళ్ళు సిగరెట్లు తాగుతున్నారు. అనేకమైన తాగుడుకు వారు బానిసలు అవుతున్నట్లు కూడా, డ్రగ్స్కి వారు వ్యభిచరిస్తున్నట్టు కూడా మనం అనేక విషయాలు ఈ రోజున చూస్తూ ఉన్నాము. స్కూల్ పిల్లల కాడ నుంచే ఇటువంటి వ్యసనాలకు వారు బానిసలుగా అయిపోతున్నట్టు, అంతేకాకుండా ఆ వ్యసనాల కొరకు వారు దొంగలకు దొంగతనము చేసే విధముగా కూడా వారు ఉండి ఉన్నారు. అది మనము చూడగలం అన్నమాట. ఎందుకంటే దేవుడికి దూరం చేసే ఇది కూడా ఒక అంశమై ఉన్నది. అంతేకాకుండా విగ్రహారాధన, దేవుడు సృష్టి అయి ఉన్నాడని బైబిల్ అయితే చెప్తూ ఉండగా దానిని ఎవరు కూడా మాటల్లో లక్ష్య పెట్టరు. కానీ ఒక చెట్టుని రాయిని రప్పను కూడా అదే నిజమైన దేవుడు అన్నట్టు ఆనాడు ఇజ్రాయేలులు దూడను చేసుకొని ఏ విధంగా ఇది యెహోవా దేవుడని ఆరాధించి ఉన్నారో ప్రతి విగ్రహానికి కూడా వారు ఆరాధిస్తూ ఆ విధముగా వాక్యపు త్రోవల నుంచి వారు తప్పిపోయినట్లు కూడా మనము చూడగలము. అంతేకాకుండా వారిలో ఏ మాత్రము కూడా దేవుని యందు భయము లేనివారుగా జీవిస్తారు. దేవుని వాక్యమే ఆయన మాట అయి ఉన్నదని వారైతే విశ్వసించలేరు. దేవుని వాక్యం పైన వారు ఏమాత్రము కూడా శ్రద్ధ పెట్టని వారుగా కూడా మనం చూస్తాము. వారు చర్చికి కూడా రారు. వచ్చినా ఏదో రావాలంటే రావాలి, వద్దంటే వద్దు అన్న నామకార్థపు స్థితిలో వారు చర్చికి వస్తారు, ప్రార్థించరు. ఎందుకు? విశ్వాసం ఉంటేనే కదా దేవుడితో మనం మాట్లాడగలము. విశ్వాసమే వారికి లేదు కాబట్టి వారైతే ఎక్కువగా ప్రార్థించలేరు అన్నమాట. దేవుడి బిడ్డల సహవాసము వారు ఎంత మాత్రము కూడా కోరుకోరు. ఎందుకంటే దేవుడి బిడ్డలతో ఉన్నప్పుడు ఒక ప్రేమ ఐక్యత ఉంటుంది కాబట్టి వారు దాన్ని ఆశించుకోకుండా లోకాన్నే, లోకంలో ఉన్న స్నేహితుల్ని వారు కోరుకుంటారే కానీ దేవుడి బిడ్డల ఐక్యతనైతే వారు ఎంత మాత్రమో కోరుకోరు. అట్టాగే కాకుండా వారు పాపంలో ఉన్నారు అని కూడా అటువంటి గ్రహింపు లేని స్థితిలో వారు ఉంటారు. మేము చేసేది తప్పు అని కూడా ఎంత మాత్రము కూడా వారు గ్రహించలేని విషయాలు వారిలో ఉంటాయి. అంతేకాకుండా ఏదైనా ఒక పని చేయాలంటే పంచాంగాలని అయ్యని, ఈ రోజున ఇది మంచి రోజు, ఇది చెడ్డ రోజు అన్న తాత్పర్యంలో కూడా వారు ఉంటారు. ఎందుకంటే దేవుడు ఈ సమస్తమును సృష్టించి ప్రతీది మంచిది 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 అని దేవుడైతే చెప్పి ఉన్నాడు. మనకైతే దేవుని మాటే అది నిజమై ఉన్నది. ప్రతి క్షణము కూడా మంచే మనం చూడాలి. ఎందుకంటే దేవుడు సమస్తమును మంచిని మాత్రమే సృష్టించి ఉన్నాడు అనమాట. చెడుది సృష్టించిందంతా అది అపవాది. అందుకని వారైతే ఏ పని చేయాలన్నప్పటికీ కూడా అనేకమైన పంచాంగాలు చూస్తున్నట్టు కూడా మనం చూడగలం. దేవుడు వాక్యానికి కూడా వారు వ్యతిరేకంగా కూడా మాట్లాడతారు. దేవుడు దైవజనులన్నా, వర్తమానం అన్నా, వర్తమానికుడు అన్నా కూడా ఏ మాత్రము కూడా భయము లేకోకుండా వ్యతిరేకంగా, గర్వంగా, అహంకారంగా పొగరబట్టి పొగరబట్టిన మాటలు వారు మాట్లాడుతూ ఉంటారన్నమాట. నాకేంటి అన్న తత్వంలో వారు ఉంటారన్నమాట. ఎందుకంటే ఆనాడు యేసయ్య ఈ భూమి మీదకు వచ్చినప్పుడు స్వయంగా తననే కూడా వ్యతిరేకించినట్లు కూడా మనం చూడగలం. అది వేరు వేరు వాళ్ళు దేవుణ్ణి వ్యతిరేకించలేదు, తన సొంత రక్త సంబంధులైన వారే వ్యతిరేకించినట్లు కూడా మనం బైబిల్లో చూస్తాం అన్నమాట. దేవుడిని కాదు అని కూడా వారు జీవించినట్లు మనం చూడగలము. అర్థమైందా పిల్లలు? ఇప్పుడు వరకు చెప్పుకున్న కొన్ని అంశాలు మీరు విన్నారు కదా. ఇందులో ఏ ఒక్కటి ఉన్నా కూడా నీలో దేవుని ఆత్మ లేదు అనటానికి రుజువై ఉన్నది, అది స్పష్టమై ఉన్నదన్నమాట. అందుకని ఇందులో ఏ ఒక్కటి ఉన్నా కూడా మీరు బైబిల్ చదవకోకుండా, ప్రార్థించకుండా, దేవుడితో సహవాసం లేకుండా ఉన్నట్లయితే మీరైతే దేవుడికి ఇష్టమైనట్లు మీరు జీవించటం లేదని, దేవుని చిత్తము మీ పట్ల నెరవేర్చబడటం లేదని మీరు గ్రహించి దాన్ని ఎమ్మటనే మీరు ప్రార్థించుకొని ఆయన కృప కొరకు వేడుకొని మీలో ఏవైతే రహస్యంగా పాపములు మిమ్మల్ని ఏలుతున్నాయో మీరు ఒక్కసారి తేరి చూసుకొని వాటిని విడిచిపెట్టి దేవుడి వైపు మీరు మళ్ళవలసిందిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే దేవుడు లేని జీవితం జీవితమే కాదు, దేవుడు లేని బ్రతుకు బ్రతుకే కాదనమాట. దీని భావము అర్థము మీకు అర్థమయ్యిందని నేను గ్రహిస్తూ ఉన్నాను. అర్థమైందా పిల్లలు? ఇది దేవుని చిత్తము చెయ్యని వారు స్వభావము. ఇప్పుడైతే దేవుని చిత్తము చేసే వారి స్వభావము ఏ విధముగా ఉంటుందో మనం ఇప్పుడు నేర్చుకుందాము. ఇప్పుడు దేవుని చిత్తము చేసే వారి స్వభావము, వారి బిహేవియర్ ఏ విధముగా ఉంటుందో మనం చూస్తామన్నమాట. ఎందుకంటే దేవుని చిత్తము చేసేవారు ఆయన ఆజ్ఞకు, ఆయన మాటకు వణుకుతారంట. ఎందుకంటే ఒక భయము కలిగి వారు జీవిస్తారు. దేవుడు నన్ను చూస్తున్నాడు అన్న భయము వారిలో ఉంటుందన్నమాట. ఎందుకంటే వారు ఒక మాట మాట్లాడేయాలి అన్నా కూడా, ఒక ప్రవర్తన చెడ్డగా ప్రవర్తించాలన్నా కూడా వారికి ఒక భయం ఉంటుంది. వారి మనస్సాక్షి అయితే ఎల్లప్పుడూ కూడా వారిని గద్దిస్తూనే ఉంటుంది అన్నమాట. ఎందుకంటే వారు దేవుని ఆత్మతో నింపబడి ఉన్నారు కాబట్టి అటువంటి వారిని మనం ఇప్పుడు వారి ద్వారా మనం ఏం నేర్చుకోవాలంటే విశ్వాసము చూడాలి వారిలో. ఎందుకంటే ఈ లోకములో ఎన్నో సమస్యలు రావచ్చు, ఇరుకులు, ఇబ్బందులు, వ్యాధులు, బాధలు రావచ్చు. కానీ వారైతే పూర్తిగా దేవుడి పైనే ఆనుకుంటారు. ఆనుకొని, ప్రభువా నీ చిత్తమే నా పట్ల జరిపించు నాయన, నీ చిత్తం ప్రభువా నా పట్ల ఏమయ్యిందో అని ఆయన కృప కొరకు వేడుకుంటారు. విశ్వాసముతో వాటిని జయిస్తారన్నమాట. ఎందుకంటే ఈ రోజున బైబిల్లో మనం ఎన్నెన్నో కార్యాలు మనం చూసి ఉన్నాం. వారు అగ్నిలో ఉన్నప్పటికీ కూడా వారు భయపడలేదు. సింహము బోనులో ఉన్నప్పటికీ కూడా వారు ఏ మాత్రము కూడా వారి విశ్వాసము సడలిపోలేదు. కానీ దృఢముగా నిలబడి దేవుని కొరకు వారు గొప్ప కార్యాలు చేసినట్టు దేవుని ఆత్మతో వారు నింపబడి అనేక కార్యాలు మన బైబిల్ ద్వారా మనం నేర్చుకోగలం అన్నమాట. విశ్వాసముతో వారు నింపబడతారు. అంతేకాదు, వారి హృదయాలైతే ప్రేమగా నింపబడతాయి అన్నమాట. దేవుడు చెప్పి ఉన్నాడు కదా, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము అని. అట్లాగనే ప్రేమతో వారి హృదయాలు నింపబడతాయి. ఎదుటి వారిని చూసినప్పుడు ప్రేమ, దయ, జాలి, కరుణ అటువంటివి వారిని ఏలుతూ ఉంటాయి అన్నమాట. ప్రేమతో వారు నింపబడతారు. ఎందుకంటే ప్రేమ తప్ప వారికి వేరొకటి వారి మధ్యన ఎంత మాత్రము కూడా ఉండదు. ప్రేమతో వారు నింపబడతారు. ఇతరులకు సహాయం చేయాలన్న మనసు వారికి ఉంటుంది. ఎందుకంటే ఇతరులకు సహాయం చేయటమే అది నిత్య జీవమై ఉన్నదన్నమాట. వారి కుటుంబాల్లో కూడా ప్రేమ, ఐక్యత, సమాధానము, దీర్ఘశాంతము అటువంటివి కూడా ఒకరి పట్ల ఒకరికి ప్రేమ, గౌరవము కూడా మనం చూడగలుగుతాము. అంతేకాదు, దేవుడు మాటకు వారు ఒక్క అడుగు కూడా బయటికి వేయనట్లు కూడా మనం చూస్తాము. ఎటువంటి వ్యసనాలకి కానీ, ఎటువంటి దుర్మార్గపు అలవాటులకు కానీ, ఆలోచనలకు కానీ వారు ఎంత మాత్రము కూడా చోటు ఇవ్వని వారిగా కూడా మనము చూడగలము. ఎందుకంటే ప్రేమ తప్ప వారిలో ఏ ఒక్కటి కూడా వారిలో ఏలదన్నమాట. ప్రేమ, ఐక్యత మాత్రమే వారిని ఏలిద్ది. దేవుడు ఈరోజు నాతో ఏమి మాట్లాడబోతున్నాడని ప్రతి క్షణము కూడా వారు బైబిల్ చదువుకుంటారు, దాన్ని ధ్యానిస్తారు. ప్రభువా, ఒక్క వర్తమాన ప్రకారమైన నేను జీవించాలయ్యా, నీకు ఇష్టకరంగా నేను ఈ భూమి మీద జీవించాలి ప్రభువా అన్నట్లుగా వారి ఆలోచనలు వారు కలిగి ఉంటారు. ఎందుకంటే దేవుడి ఆత్మ వారిలో ఉంది కాబట్టి అటువంటి ఆశ కోరికలే వారికి ఉంటాయి. ఈ భూ సంబంధమైన వాటిపైన ఎంత మాత్రము కూడా వారు ఆలోచించరు. కానీ దేవుడు ఆజ్ఞ ఏమి సెలవిస్తుందా అన్నది వారు తేరి చూస్తూ దాని ప్రకారంగా వారు జీవిస్తారు. చెడ్డ మాటలు మాట్లాడరు. ఆ గర్వపు మాటలు వారు ఎంత మాత్రము కూడా వారి నోటముట అహంకారంగా ఎన్నడూ కూడా వారు మాట్లాడరు అనమాట. దీనత్వము, ప్రేమతో వారి హృదయాలు నింపబడతాయి. ఎందుకంటే దేవుడు మీరు నా యొద్దకు వచ్చి ప్రేమ దీనత్వం అనే మనసును మీరు కలిగి ఉండండి అని కూడా దేవుడు చెప్పినట్లు మనం వాక్యంలో మనం చూస్తాం. అటువంటి దీన హృదయాలు కలిగి వారు జీవించినట్లు వారి జీవితంలో మనం ఏమి చూడగలమంటే దేవుని చిత్తము చేయటమే వారు గొప్ప యోగ్యముగా భావిస్తారు. అంతేకాదు, దేవుడు చిత్తము లేకుండా ఒక్క అడుగు కూడా ఎంత మాత్రము కూడా వారు బయటకైతే వెళ్ళరు. ఎందుకంటే ఆయన ఆజ్ఞలు గైకొనటం అంటే వారికి ప్రేమతో నింపబడిన వారై కాబట్టి దేవుని ఆజ్ఞలు ఇష్టపూర్వకంగా వాటిని ఆచరిస్తారు, వాటి వాటిని జీవితంలో అంబ అవలంబిస్తారు. ఎందుకంటే దేవుడు చెప్పి ఉన్నాడు, నా వాక్యము నీ పాదములకు దీపము, నీ త్రోవలకు వెలుగై ఉన్నదని దేవుడు చెప్పి ఉన్నాడు. కాబట్టి వాక్యమే ఆయన మాట అయ్యి ఉన్నది. అందుకని వారైతే దేవుడు ఏదైతే చెప్పాడో అదైతే ఎన్నడూ కూడా వారు తప్పిపోరన్నమాట. అట్లాగనే సహోదరి ప్రేమతో వారు నింపబడతారు, విశ్వాసముతో ప్రార్థిస్తారు. అనేకమైన గొప్ప గొప్ప కార్యాలు వారి జీవితంలో జరగటము కూడా మనం చూస్తాము. వారు ఎక్కడ కూడా అవిశ్వాసానికి చోటిచ్చినట్టు మనమైతే కనుగొనలేమన్నమాట. ఎందుకంటే వారు దేవుడికి ఇష్టులై ఉండటమే వారి జీవితంలో ఒక భాగముగా వారు జీవిస్తారు. ఈ జీవితాల్లో ఎన్నెన్నో నాయన కరువులు కాటకాలు వచ్చినప్పటికీ కూడా వాటి వైపు చూడకోకుండా దేవుడు కృప కొరకు వేడుకుంటూ ఆయన చిత్తము చేసేవారిగా వారు ఈ భూమి మీద ఉంటారు. మన బైబిల్ గ్రంథంలో ఎంతోమంది ప్రవక్తలను రాసి ఉంచి ఉన్నాడు. అట్లాగనే నిజ క్రైస్తవులు కూడా వాళ్ళ ప్రకారంగానే ఈ భూమి మీద జీవిస్తారన్నమాట. వారు ఎల్లప్పుడూ కూడా దీన హృదయాలు కలిగి జీవిస్తారు. ఏ పొగరబోతు మాట కానీ ఏ ఒక్కటి చేదైన వేరు కూడా వారిలో ఉండదన్నమాట. పౌలు ఏ విధముగా సాక్ష్యం ఇచ్చి ఉన్నారో వీరు కూడా మంచి పోరాటము నేను పోరాడి తిని అని వారు సాక్ష్యం ఇచ్చేలాగున జీవిస్తారు. ఎందుకంటే ఈ రోజున దేవుడి చిత్తము చేసేవారు చాలా తక్కువ మంది అయిపోయారు. అందుకే అవిధేయులమైన మన వైపు దేవుడు దినమెల్లా కూడా తన చేతులు చాపి తేరి చూస్తున్నాడు. నీతిమంతుడు యథార్థవంతుడు ఎవరైనా కలరా, వాటి ప్రకారంగా వారు జీవించగలరా అని దేవుడైతే తేరి చూస్తున్నాడు. వీరు ఆ విధముగా దేవుడికి మహిమకరముగా దేవుని చిత్తం మాత్రమే చేసేవారిగా నిజమైన క్రైస్తవులుగా వీరు ఉంటారు. వీరు పరిశుద్ధాత్మతో నింపబడినట్లు కూడా మనం చూడగలమన్నమాట. అర్థమైందా పిల్లలు? ఈ యొక్క భావాలు రెండు మీరు చూసి ఉన్నారు కదా. దేవుడు లేనివారు ఏ విధముగా ఏ స్వభావంతో ఉంటారో, దేవుడు నింపబడిన ఆత్మతో నింపబడిన వారు ఏ స్వభావంతో ఉంటారో ఈ రెండు మీరు చూసి ఉన్నారు. ఒక్కసారి మనలకు మనమే పరిశీలన చేసుకుందాం. ఎందుకంటే దేవుడికి వ్యతిరేకమైన ఏదైనా చేదైన వేరు మనలో ఉంటే వెంటనే మనం ప్రార్థించి వాటిని విడిచిపెట్టి ఆయన సన్నిధిలో ఒప్పుకొని మన పాపముల కొరకు పశ్చాత్తాపపడి నూతన హృదయం పొందుకొని ఆయన కృప కొరకు మనం వేడుకుందాము. అర్థమైందా పిల్లలు? ఎందుకంటే దేవుడు కృప ఎల్లప్పుడూ కూడా మనపైన నిలిచి ఉండును. అర్థమైందా పిల్లలు? దేవునికి ఇష్టకరంగా మీరు జీవిస్తారో లేదా ఆయన లేని జీవితం జీవిస్తారో మీకు మీరే నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే దేవుడు జీవ మార్గమును నరకాన్ని రెండూ కూడా మన చేతుల్లోనే ఉంచి ఉన్నాడు. అర్థమైందా ఈ యొక్క వచనాలు? God bless you. God.